మాచో స్టార్ గోపీచంద్ చేస్తున్న లేటెస్ట్ చిత్రం భీమా. కన్నడ దర్శకుడు ఏ హర్ష తెరకెక్కిస్తున్న ఈ సినిమాను కెకే రాధామోహన్ నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో గోపీచంద్ కనిపించనున్నారు. అతనికి జంటగా ప్రియా భవానీశంకర్ మరియు మాళవికా శర్మ నటిస్తున్నారు. కుటుంబ భావోద్వేగాలతో పాటు యూనిక్ యాక్షన్ ఎంటర్టైనర్గా భీమాని రూపొందిస్తున్నారు. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన రిలీజ్ డేట్ వచ్చేసింది. మహాశివరాత్రి సందర్భంగా మార్చి 8న థియేటర్లలో రిలీజ్ చేయనున్నట్లు గోపీచంద్ ట్వీట్ చేశారు. దీంతో గోపీచంద్ అభిమానులు ఫుల్ ఖుషీ అవుతున్నారు. తమ అభిమాన హీరో సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గోపిచంద్కు పోలీస్ పాత్ర బాగా కలిసొస్తుంది. గోపీచంద్ 2010లో పూరీ జగన్నాథ్ కాంబినేషన్లో వచ్చిన గోలీమార్ సినిమాలో ఆయన పోలీస్గా మెప్పించాడు. అప్పుడా సినిమా సూపర్ హిట్ కొట్టింది. అందులో గంగారాం రోల్లో మెప్పించాడు. శౌర్యం మరియు ఆంధ్రుడిలో కూడా పోలీసుగానే చేసి హిట్స్ కొట్టాడు. ఈ కారణంతోనే భీమాపై అంచనాలు పెరుగుతున్నాయి. ఈ సినిమాకి KGF and Salaar fame Ravi Basrur సంగీతం అందించారు.